హలో అండి, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. Welcome to Navya Varma channel. ఎవరైనా కొత్త వాళ్ళు అయితే కానీ అట్లా సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అలాగే వీడియోకి ఒక చిన్న లైక్ చేసి వీడియోలో ఉందో కామెంట్ చేయడం మర్చిపోవద్దు. ఇంక పొద్దున్న అయితే అంటే నైట్ అడగలేదనమాట ఏం చేయాలనేసి. రోజు అడుగుతాను అనమాట టిఫిన్కి ఏంటి లంచ్కి ఏంటి అనేసి. ఇంకా అడగలేదు కదా అనేసి ఇంకా చపాతీ అయితే కలిపి పెట్టేస్తా ఉన్నా. టిఫిన్కి ఏదైనా ఉంటుంది కదా, కొంచెం పిండి కూడా తక్కువ అనేది ఉందనేసి. ఇదైతే చపాతీ మిక్స్ చేసుకునేదైతే కానీ అంటే గ్రైండ్ మిక్సీతో పాటు ఫ్రీ వచ్చిందనమాట ఇదైతే. ఇంకా అది చాలా తక్కువ అనమాట ఇదైతే వాడడం. ఇంకా మళ్ళీ వాటిని ఎందుకు కడగడం అదంతా పని అనేసి ఇంకా నేను చేత్తోనే కలిపేస్తూ ఉంటా. దీంట్లోనే ఏంటంటే వెజిటేబుల్స్ కట్టర్ కానీ గ్రేట్ చేసుకుంటాం కదా, తురిమేది కానీ అన్నీ దీంట్లోనే వచ్చున్నాయి. అప్పుడు కావాలని మా ఆయన్ని ఏడిపించి మరీ కొనిపించుకున్నా. ఇప్పుడు వాడేదిలే ఏంలే, మళ్ళీ అవంతా కడుక్కుంటా ఉండాలా, బోకులు మరిన్ని పడిపోతాయి అనేసి మా ఆయన అదే తిడతాడు. ఆవేశంగా తీసుకుంటావు వాటిని వాడేదిలే ఏంలే, మళ్ళీ ఎట్లే కట్ చేసుకుంటా ఉంటావు, మళ్ళీ ఇంకొకటి వస్తే మళ్ళీ కొత్తగా ఉంటావు అనేసి. అంతే కదా, ఆడోళ్ళు కొన్ని కొన్ని చూసినప్పుడు కావాలనిపిస్తూ ఉంటుంది, మళ్ళీ తోముకోవడం ఎందుకనేసి ఎప్పుడు నేను ఎక్కువ పని ఉన్నప్పుడైతే వాడుతూ ఉంటాను, లేదంటే వాడను. ఇంకా తర్వాత చపాతీ పిండి కలిపేసిన తర్వాత చాలాసేపు అయిందనమాట. ఇది తుడిచేస్తున్నాయి ఇంక ఇక్కడంతా తుడిచేసి ఉంటే ఇంకా ఆరిపోయింది అనేసి ముగ్గు పెడతాను. ఎందుకంటే నీళ్ళు వచ్చేస్తున్నాయి పైనుంచి, వర్షం పడుతూ ఉంది కదా, ఇంకా అందుకోసం అయితే తుడిచేస్తున్నా. ఇంకా అదంతా ఆరిపోయింది. ఇంక మళ్ళీ ఎందుకు బోసుగా పెట్టడం అనేసి ఇంకా ముగ్గు అయితే వేస్తాను. పిల్లలు లేపుతుంటే ఒక 10 మినిట్స్ మాట నా చలికి అయితే మామూలుగా వీళ్ళకి మాకు చెన్నైలో చలికాలం కూడా చలి అనేది ఉండదన్నమాట ఎక్కువ. ఇంక ఈ తుఫాను కదా అందుకని గాలి తోలుతా ఉన్నది వర్షంతో పాటు. ఇంక ఈ చలికి ఏంటంటే పడుకొనే ఉన్నారనమాట. ఊరికి అందుకే వెళ్ళినారంటే వీళ్ళకి బాగాలేకుండా ఎందుకు వస్తుందంటే ఆడ చలి ఎక్కువగా ఉంటుంది కదా ఆంధ్రాలో, అందుకోసం ఏంటంటే వీళ్ళు ఇక్కడ ఉండి ఈ వాతావరణానికి ఆడికి వెళ్ళినారంటే ఏదో ఒకటి హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తూనే ఉంటాయి. ఇంకా సరే వీళ్ళు ఎట్లా లేలేదు కదా అనేసి ఇంకా పాలు ఉంటే కొంచెం పాలు అయితే వేడి చేసేస్తా ఉన్నా. వేడి చేసిన తర్వాత మళ్ళీ కావాలంటే యూజ్ చేసుకోవచ్చు కదా, కాంచి పెట్టేద్దాం మళ్ళీ చెడిపోతాయి అనేసి. ఇంక వీళ్ళ లోపల లేపేసి వాళ్ళకు నీళ్ళు అయ్యి తోడేసున్నా. ఇంకా లేస్తే చపాతీ వద్దుమా అని అన్నారు. ఏంట్రా అంటే వద్దులే అన్నారు. ఇంకా సరే స్కూల్ ఉందా లేదా అనేసి ఇంకా చెక్ చేస్తా ఉన్నా నేను 10 నిమిషాలకు ఒకసారి. అయితే ఏంటంటే 7కి లోపల అయితే తెలుస్తుంది, 7 పైన అయితే తెలియదు అనమాట. ఇంకా న్యూస్లో అయితే లేదని చెప్పున్నారు, స్కూల్ నుంచి అయితే ఏం ఇన్ఫర్మేషన్ రాలే స్కూల్ ఉందా లేదా అనేసి. ఇంకా ఆశీని అయితే వాళ్ళ ఫ్రెండ్స్కి ఎవరికైనా కాల్ చేయమంటే సర్లేమ్మా అన్నది. సర్లే అనేసి ఈ లోపల ఎందుకంటే చపాతీకి మష్రూమ్స్ అయితే కట్ చేసి పెట్టేస్తున్నాను నేను. మష్రూమ్స్ రైస్ చేసేసి ఇంకా పచ్చడి చేద్దాం కదా కొంచెం అనేసి. పచ్చడి అంటే ఆశ తీసుకెళ్ళదు కానీ జై నేను తీసుకెళ్తానులే అని అన్నాడు. వాడికి మాకు ఎట్లా ఇంట్లో కావాలి కదా అనేసి పుదీనా ఇంకా పచ్చిమిరపకాయలు వేసి ఇంకా శనక్కాయ పప్పులు కూడా వేయించినట్టు ఉన్నాయి, మళ్ళీ వేయించడం ఎందుకులే అనేసి మళ్ళీ డైరెక్ట్గా వేసేయచ్చు కదా. ఈ మధ్య ఏంటంటే వేయించి పెట్టేస్తా ఉన్నా. వీళ్ళు పిల్లలు ఎక్కువ తినరు కానీ శనక్కాయ పప్పులు వేయించి పెడితే చాలు మా ఆయన అయితే ఇంకా అసలు ఉండనే ఉండడు, అంత పిచ్చి ఆయనకి. పచ్చి శనక్కాయలు కానీ ఇట్లా వేయించిన శనక్కాయలు, ఉడకబెట్టిన శనక్కాయలు అట్లాంటివి తింటానే ఉంటాడు. ఇంకా డబ్బా నిండా పెట్టున్నా ఎప్పుడు తిన్నాడో ఇంకా హాఫ్ మటుకు తినేస్తున్నాను అనమాట. కొంచెం ఇంకా చేసేసి పొడికి మళ్ళీ వేరేగా వేయించుకోవాలి. పప్పుల పొడి ఉంటుంది కదా, పప్పుల పొడి కూడా చేయాలి. ఈ పుదీనా చట్నీ అంటే పుదీనా శనక్కాయ వేస్తాను పచ్చడి అనమాట ఇదైతే. ఇది చల్లారే లోపల అయితే ఇంకా తర్వాత దీనికి మష్రూమ్ కర్రీకి అయితే రెడీ చేసేసుకున్నాం. మష్రూమ్ కర్రీ మసాలా ఏం లేదు, కొంచెం ముంతమాడి పప్పు వేసేసి టమోటా వేసి మిక్సీ పట్టేసుకుంటే సరిపోతుంది అన్నమాట, గ్రేవీకి వస్తుంది. ఎందుకంటే కొంచెం టమాటా ఎర్రగడ్డ వేయించి చేసినా కూడా అంత గ్రేవీ రాదు కదా చపాతీకి అయ్యి. ఇంకా అందుకోసం అయితే ఫస్ట్ ఏంటంటే కొంచెం ఆయిల్ వేసుకొని బటర్ అయినా వేసుకోవచ్చు. నేనైతే ఆయిల్ వేసేసి కొంచెం బిర్యానీ స్పైసెస్ ఉంటాయి కదా అవి వేసేసి తర్వాత వెంటనే దీంట్లో వచ్చేసి కారం ఉంటుంది కదా, కారము అవి యాడ్ చేసేసిన తర్వాత ఇంకా ఎర్రగడ్డలు అయితే వేసేస్తా ఉన్నా. ఎర్రగడ్డలు అయితే ఒక 2 ఎర్రగడ్డలు తీసుకొని కొంచెం లైట్గా ఫ్రై అవుతా ఉన్నప్పుడు కొంచెం పసుపు ఉప్పు అవి కూడా వేసేసుకోవచ్చు. ఎందుకంటే పచ్చి స్మెల్ ఉండదు, కలర్ కూడా చాలా బాగుంటుంది ఎట్లా కానీ వేసామంటే. కానీ ఆయిల్లో కానీ మనం మిరప్పొడి అట్లాంటిది పసుపు వేసినామంటే కలర్ కొంచెం బాగుంటుంది, టేస్ట్ కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. ఇంకా తర్వాత ఎర్రగడ్డలు అల్లం పేస్ట్ అయ్యి వేగిన తర్వాత మనం మిక్సీకి పట్టుకున్నాం కదా టమోటా ఇవి ముంతమాడి పప్పు అయ్యి ఆ పేస్ట్ కూడా వేసేసి కొంచెం పచ్చి స్మెల్ పోయేంత వరకు బాగా ఫ్రై చేసేసుకోవాలి. ఇది చపాతీ లేక కాదు రైస్ లేకైనా చాలా బాగుంటుంది అనమాట. ఇంక ఇది కర్రీ చేస్తా ఉన్నా ఇంకా స్కూల్ లేదనేసి ఇంకా వచ్చేసింది అనమాట. ఇంకా తర్వాత ఇంకా సర్లే ఉండిలేమా ఇంకా కొంచెం తినేసి ఇంకా లంచ్ లేక కొంచెం తిందాంలే అనిపించింది. ఇంకెట్లయినా మాకు లంచ్ లేకైనా కావాలి కదా, మష్రూమ్స్ అనవసరంగా చేసిన బాక్స్ కూడా ఉంటుంది కదా అనిపించింది. ఇంకా సర్లే అనేసి ఎప్పుడు మష్రూమ్స్ తెస్తే ఎందుకో మెత్తగా ఉంటాను. ఈసారి మష్రూమ్స్ ఏంటంటే చాలా గట్టిగా ఉన్నాయి. మా ఆయన ఏదో ఆన్లైన్లో దేంట్లో సైట్ ఏదో లేదు బుక్ చేసిన అంటే ఇవి చాలా బాగున్నాయి అనమాట. నెక్స్ట్ టైం కూడా ఇదే కంపెనీ తెప్పించుకుందాం. ఇక్కడ అంటే లోకల్లో ఉంటాయి కదా కంపెనీస్ తయారు చేసేటివి కదా, ఇదే న్యాచురల్ కాదు కదా పండించేటి పంట ఇది. ఇవైతే ఈ కంపెనీ టీ బాగున్నాయి, నెక్స్ట్ టైం తీసుకోవచ్చు కదా అనిపించింది. కొంచెం ఇంకేం మసాలా లేదు, అది టమాటో ముంతమాడి పప్పు పేస్ట్ వేసినాం కదా దానికి కొంచెం రిచ్గా ఉంటుంది అబ్బా టేస్ట్, తింటా అంటే బాగుంటుంది. ఇంకా అయిపోయింది ఆ కర్రీ అయిపోయింది, పచ్చడి కూడా అయిపోయింది అనమాట. పచ్చడి అయితే కొంచెం స్పైసీగా ఈ వర్షం చల్లగా వాతావరణానికి చాలా బాగుంది. ఇంకా ఆశ అయితే కానీ టిఫిన్ తింటానులే అన్నది. ఇంకా జైకి అయితే కానీ నాకు అన్నం పెట్టేసి అమ్మ పొద్దున్నే నాకు టిఫిన్ తినాలని, రోజు టిఫిన్ తింటాను కదా అన్నాడు. ఇంకా వాడికైతే కానీ ఇంకా పెట్టేస్తున్నా, వేడిగా అన్నం తింటాడు కదా పొద్దున్నే అనేసి. ఇంక లోపల ఏంటంటే బట్టలు అయితే ఉన్నాయన్నమాట. ఇంకా బట్టలు వాళ్ళ యూనిఫామ్ మట్టుకే మిషన్లు అయితే వేసేస్తున్నాయి. ఇంకా మిగతాటివి అయితే ఇంక వర్షానికి ఆరవు కదా, ఇవి ఎట్లయినా ఇటు కింద అయితే కొంచెం ఒక 2 తాళ్ళు ఉంటాయి, లైట్గా అయినా గాలికి ఆరిపోతాయి, తర్వాత ఇంట్లో వేసైనా ఆరబెట్టేయచ్చు. ఇంక అందుకోసం అయితే ఓన్లీ యూనిఫామ్స్ మటుకు వేసేసిన, మిగతా బట్టలు ఎప్పుడు వేయాలో ఏంటో తెలియట్లేదు. కానీ నిజంగా అసలు ఏంటంటే ఇక్కడ ఖాళీగా ఉంది కదా, అటు సైడ్ అయితే విండో సైడ్ కనిపిస్తుంది కదా, వెలుతురు వస్తుంది కదా స్టెప్స్కి ఆపోజిట్లో. అక్కడ ఏంటంటే అవి ఇక్కడ వెనకాల నా బ్యాక్ సైడ్ ఉంది కదా, గ్లాస్ సెట్ చేద్దాం అనేసి వేరే వాళ్ళు వస్తారంట, అందుకని వాళ్ళు వస్తారన్నారు. అందుకని ఎట్లా చల్లు కొట్టదు, ఆ చల్లంతా లోపలికి వచ్చి నీళ్ళంతా స్టెప్స్ మీద నుంచి ఇంకొంచెం ఎక్కువ పడితే ఇంట్లోకి వచ్చేటట్టు వస్తేస్తున్నాయి అనమాట వాటర్ అయితే. ఇంకా ఓనర్ అయితే ఇంక మేము వచ్చి అంటే 4 years పైన అయిపోయింది, 5 years అవుతుంది వచ్చి. ఇంక అప్పటి నుంచి బిగిలే కానీ ఇప్పుడు ఇంకా ఇక్కడ ఒకటి ఉంది, ఇంకా పైన ఒకటి ఉందన్నమాట. రెండింటికి గ్లాస్ ఏదన్నా సెట్ చేయించేదని మెజర్మెంట్ తీసుకెళ్ళున్నారు. ఈరోజు రేపు వస్తారంట. ఇంకొచ్చినారంటే మళ్ళీ కిందనే, పైకి కూడా వెళ్ళాల్సిన అవసరం లేదు, కింద ఆరేసుకోవచ్చు. ఇప్పుడు కింద ఆరేసామంటే ఆ చల్లంతా పడితే ఇంకా ఎక్కువ తడిచిపోతా ఉండే బట్టలు అయితే. ఇంకా ఇంక ఇవైతే ఆరేసిన. ఇంట్లో అయితే ఇంకా ఆల్మోస్ట్ అయితే పని అయిపోయింది. ఇంకా నిన్న ఏంటంటే స్కూల్కి వెళ్ళినప్పుడు బిస్కెట్స్ తెచ్చున్నా, రాగి బిస్కెట్స్ ఉంటాయి కదా, ఎప్పుడు ఇవి చిన్న ప్యాకెట్ తెస్తాను. చిన్నది అయితే కానీ ఒక 40 రూపాయలు అట్లా ఉంటుంది. 40 రూపాయలు వీళ్ళు ఇంకా బాగా తింటున్నారు కదా అనేసి పెద్దది ఒక ప్యాకెట్ తెచ్చిన. పెద్దది అయితే కానీ 100 రూపీస్ అనమాట. ఇవి బటర్ బిస్కెట్స్ అయితే కొన్ని ఉన్నాయి. బటర్ బిస్కెట్స్ ఏంటంటే ఈవినింగ్ ఎప్పుడైనా టీ పెడతాను కదా, అప్పుడు తాగడానికి. టీ ఏంటంటే ఈ పిల్లకి కొంచెం ఎక్కువ స్ట్రెస్ ఎక్కువైపోయింది, దానివల్ల ఏంటంటే ఎక్కువ తలనొప్పి తలనొప్పి నాకు టీ పెట్టి టీ పెట్టి వస్తానే కొంచెం అల్లం వేసి టీ పెట్టి ఇచ్చేసి అంటుంది. ఇంకా సర్లే అనేసి ఎప్పుడైనా టీ తాగడానికి టీ తాగేసి ఒక 2 బిస్కెట్లు తింటే తిన్నట్టుంటుంది కదా. ఎందుకంటే వీళ్ళు ముందే పాలు కానీ ఆ బూస్ట్ కానీ ఏమీ తాగరు. మొన్న ఏం చేసిన అంటే నేను ఆ టీ పెడతాను, టీ పెట్టే దాంట్లో కొంచెం బూస్ట్ కలిపి చేసిన. ఆ టీ తాగినంతసేపు వీళ్ళు ఏంది ఇట్లా ఉన్నది, ఏంది ఇట్లా ఉన్నది టీ అనేసి అయితే అది నేను ఏదో యూట్యూబ్లో చూస్తూ ఉంటే చూసాను అనమాట. ఒకసారి టీలు పెట్టేటప్పుడు కొంచెం బూస్ట్ కూడా కలిపితే బాగుంటుంది, పిల్లలకు ఇష్టంగా తాగుతారు అనేసి. ఏదో పులిని చూసి నక్క వాతలుపెట్టుకున్నట్టున్నది అసలు. వీళ్ళైతే అసలు తాగనే లేదు, సగం తాగేసి అసలు బాగాలేదు మనం పెట్టినట్టే లేదు టీ, అసలు బాగాలేదు అని అన్నారు. ఇంకా సర్లే అనేసి చెప్పలా చెప్పినా అంటే ఇంక మళ్ళీ అసలు తాగరు. ఇంకా ఆడ పెట్టేసి రాగులు ఒక 2 డేస్ అయింది కదా మొలక కట్టేసి, మొలకైతే కరెక్ట్ వచ్చి మరుసటి రోజుకైతే రావు, తర్వాత 2 డేస్ పడుతుంది రాగులు అయితే రావడానికి అయితే. కానీ అది కూడా నా అయితే పాత రాగులు కదా ఇంట్లో అనేది కొంచెం లేట్ అయింది. కానీ లేట్ అయినట్టు మొలకలు అయితే చాలా బాగా వచ్చేసినాయి. ఇంకా వీటిని ఏంటంటే ఇంట్లోనే మా ఆయన ఏంటంటే ఇప్పుడు ఎందుకు మొలక కట్టినావు, ఎండలు కూడా లేదంటే ఎండ అసలు ఎండ అనేది మొలక కట్టినట్టుగా ఎండ అనేది తగలకూడదు. ఇంకా ఇంట్లోనే ఏంటంటే బాగా గాలి తగిలేటట్టు ఒక 3 రోజులు అయితే గాలికి నెరుపుకుంటా ఉండాలి. అప్పుడప్పుడు వచ్చి నెరుపుకుంటా కానీ చేసేసినామంటే బాగుంటుంది. ఇంకా ఒక 3 డేస్ తర్వాత అయితే ఆడిచ్చేసేయాలి వీటిని అయితే. ఇంకా ఈ చిన్న వీడియో అబ్బా, ఇంకెక్కువ అయితే షూట్ చేయలే, ఎందుకంటే చలికి పిల్లోళ్ళు ఇంట్లో ఉన్నా నేను కెమెరా పట్టుకొని ఫోన్ పట్టుకొని తిరుగుతూ ఉన్నాను అనుకో, మా ఎంతసేపు మా అని అంటూ ఉంటారు. ఇంకా ఎగ్జామ్ ఉంది కాబట్టి ఇంకా రేపటికి ఇంక వాళ్ళకి ఫోన్ ఇచ్చేసినా అంటే ఇంక వాళ్ళ పాటికి వాళ్ళు చదువుకుంటూ ఉంటారు. మీరు ఇంకో విషయం ఏంటంటే మీరు అట్లా ఇంతసేపు చూసిన వాళ్ళందరికీ చాలా చాలా thanks అండి. అట్లా వెళ్ళేటప్పుడు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసండి, ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేస్తుంటే కానీ చాలా చాలా thanks. అట్లే ఒక లైక్ చేసేసేయండి, కామెంట్ చేయండి. రేపటి వీడియోలో అయితే మళ్ళీ కలుద్దాం. Thank you for watching అండి.